సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న, దాని గురించి పక్కన పెట్టేసి. ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తునికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను. నా సిపిఎస్ నేను మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తానన్న, దాని గురించి పక్కన పెట్టేసి. ప్రతి గవర్నమెంట్ ఉద్యోగస్తునికి నేను మాటిస్తా ఉన్నాను, నాది బాధ్యత అని చెప్తా ఉన్నాను, వారంలో చేయిస్తానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నాను.
ఖచ్చితంగా మీరు అడిగిన సిపిఎస్ అన్న అంశం మీద ఏమాత్రం కూడా ఎవరు కూడా ఇది కావాల్సిన పనుల. మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఖచ్చితంగా దాన్ని చేయించే కార్యక్రమం చేస్తాం. ఎక్కువ రోజులు కూడా తీసుకుని ఒక నెలలోనే కంప్లీట్, ఒక నెలలోనే పూర్తిగా దాన్ని అమలు చేసేటట్టుగా కూడా చేస్తాం. దాని గురించి అంత ఆలోచన చేయాల్సిన పనే లేదు. ఎందుకంటే చెయ్యాలన్న చిత్తశుద్ధి మనసులో ఉంది. చిత్తశుద్ధి మనసులో ఉన్నప్పుడు వెంటనే ఫాస్ట్గా జరిగిపోతాయి అన్ని, ఏది కూడా పెండింగ్ ఉండవు.
ఏపీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మూడవ దశ ఆందోళన కార్యక్రమంలో ఈరోజు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక సంఘాలను పిలిచి మాట్లాడాల్సినటువంటి నైతిక కర్తవ్యాన్ని కూడా మర్చిపోయింది. మరి అలాగే ఆరు నెలల కాలంలో అనేక ప్రాతినిధ్యాలు చేసినప్పటికీ ఫలితం లేని కారణంగా సిపిఎస్ని వచ్చిన వారం రోజుల లోపలే రద్దు చేస్తాను అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వారి పాదయాత్రలో చెప్పారు. ఈరోజు తన హామీని మర్చిపోయి కమిటీల మీద కమిటీలు వేస్తూ కాలయాపన చేయడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ వాళ్ళు ఇచ్చిన హామీ మేరకు సిపిఎస్ను రద్దు చేయాలని, పదకొండవ పీఆర్సీని వెంటనే విడుదల చేయాలని, మూడు విడతల కరువు భత్యం విడుదల చేయాలని.
మొత్తం ఎంపీలు రాజీనామాలు చేయండి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు రాజీనామా చేసి రండి, మరొక్కసారి నిరాహార దీక్ష కూర్చుందాం. మా ఎంపీలు నేను పంపిస్తా పంపిస్తా. కేంద్రం దిగిరాదేమో చూద్దాం, దేశం మొత్తం మన వైపు చూస్తుందో లేదో చూద్దాం. ఇరవై ఐదుకి ఇరవై ఐదు మంది ఎంపీలు ఒక్క తాటి మీద నిలబడి రాజీనామాలు చేసి నిరాహార దీక్ష కూర్చుంటే దేశం మొత్తం మన వైపు ఎందుకు చూడదో చూస్తాం, కేంద్రం ఎందుకు దిగిరాదో చూస్తాం.
ప్రత్యేక హోదా అన్న ఒక్క అంశం మీదనే నేను చెప్పిన మా రెండు వందల యాభై వచ్చింటే బాగుండేదని. మిగిలినటివి అయితే ఎలాగో జరుగుతాయి, ఒకరో అటు ఇటుగా ఎలాగో జరుగుతాయి. కానీ ఒక రెండు వందల యాభై వచ్చిందంటే ప్రత్యేక హోదా సంతకం పెట్టిన తర్వాతనే ఉత్తర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసే పరిస్థితులకి కేంద్ర ప్రభుత్వం ఉండుండేది. కానీ అన్ఫార్చునేట్గా అన్ఫార్చునేట్గా అది జరగలేదు. అన్ఫార్చునేట్లీ అది జరగలేదు కాబట్టి వాళ్ళకు మనతో అవసరం లేదు కాబట్టి మనం మన బాధ ఇది అని మనం చెప్పుకోగలుగుతాం, చెప్పుకున్నాం.
పాజిటివ్గా స్పందించారు. కానీ సంతకం పెడతా ఉన్నాడా అని అంటే ప్రయత్నం చేస్తా ప్రయత్నం చేస్తూనే పోవాలి మనం.
పనులకు పోతే తప్పనిచ్చి కడుపు నిండని పరిస్థితిలో ఉన్న వీళ్ళంతా కూడా బ్రతికే పరిస్థితి కూడా లేదు. నలభై ఐదేళ్లకే యాభై ఏళ్లకే కీళ్ళు నొప్పులు మొదలవుతాయి. పనులకు పోవాలంటే కష్టపడే పరిస్థితి. నాన్నగారు యాభై ఏళ్లకు మీకు పెన్షన్ పెట్టాడు, మీ అన్న ముఖ్యమంత్రి అవుతాడు, దాన్ని నలభై ఐదేళ్లకే చేస్తాడు అని చెప్పి వాళ్ళందరికీ కూడా మాట చెప్తా ఉన్నా. బడుగులకు, బలహీన వర్గాలకు, కష్టపడే వాళ్ళందరికీ కూడా నలభై ఐదేళ్లకే పెన్షన్ వచ్చేట్టుగా చేస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాను.
ఎన్నికలప్పుడు ఎన్నికల ప్రచారంలో జగన్ అనే నేను ఏం మాట్లాడానో ఈ అంశం మీద ఇదే టీవీ స్క్రీన్ లో నేను చూపిస్తా, ఒకసారి చూడండి. చూసిన తర్వాత ఇదే పాదయాత్రలో నేను ఏం మాట్లాడానో చూపిస్తా, ఒకసారి టీవీ స్క్రీన్ లో చూడండి. చూసిన తర్వాత అప్పటికి కూడా మీకు ఏమాత్రమైనా కూడా మనస్సాక్షి అనేది ఉంటే క్షమాపణ కూడా చెప్పమని చెప్పి కూడా అడుగుతా ఉన్నాను. ఈ కార్యక్రమం వైఎస్ఆర్ చేయూత అనే ఈ కార్యక్రమం. ఇవాళ ఇంతకు ముందు నేను అన్నా, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీ అక్కలకు వాళ్ళ పరిస్థితి గురించి నేను చెప్పా. ఒక్క రోజు గన, ఒక వారం రోజులు గన వీళ్ళు పనులకు పోవడం మానేస్తే, ఏదైనా జ్వరం వచ్చి వీళ్ళు పనులకు పోలేని పరిస్థితిలో ఉంటే ఆ ఎస్సీలు, ఎస్టీలు, ఆ బీసీలు, ఆ మైనారిటీలు, ఆ అక్కలు ఒక్క రోజు గన, ఒక్క వారం గన పనులకు పోవడం మానేస్తే వాళ్ళు ఇంట్లో పస్తు పండుకోవాల్సిన పరిస్థితిలో ఉన్నారు ఆ అక్కలు. ఆ కుటుంబాల కోసం చెప్తా ఉన్నాను, ఆ అక్కల కోసం చెప్తా ఉన్నాను. అప్పట్లో ఇటువంటి అన్యాయమైన పరిస్థితిలో అక్కలు ఉన్నారు కాబట్టి ఆ అక్కలకు తోడుగా ఉండాలి అని అంటే నలభై ఐదేళ్లకే పెన్షన్ ఇవ్వాలి అని చెప్పి ఆ రోజుల్లో నేను చెప్తే నలభై ఐదేళ్లకే అక్కలకు పెన్షన్ ఏమిటి అని చెప్పి వెటకారం చేశారు. నలభై ఐదు సంవత్సరాలకే వెటకా పెన్షన్ ఏమిటి అని చెప్పి వెటకారం చేసిన ఆ సూచనను కూడా పరిగణనలోకి తీసుకొని ఆ సూచనను కూడా పరిగణనలోకి తీసుకొని వైఎస్ఆర్ చేయూత అన్న కొత్త పథకానికి నాంది పలుకుతా ఉన్నాము అని చెప్పి నేను ఇవాళ చెప్తా ఉన్నా. ప్రతి నలభై ఐదేళ్లు దాటిన ప్రతి ఎస్సీ, ప్రతి ఎస్టీ, ప్రతి బీసీ, ప్రతి మైనారిటీకి చెందిన ప్రతి అక్కకు, ప్రతి కుటుంబానికి అక్షరాల డెబ్బై ఐదు వేల రూపాయలు ఉచితంగా ఇస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాం మీ అందరికీ కూడా.
ఆ ఇరవై శాతం కూడా పోయి పూర్తిగా వంద శాతం సన్న బియ్యం, అటువంటి క్వాలిటీ ఉన్న బియ్యంతోనే ఇవ్వబడుతుంది.
రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది.
దీంట్లో ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే అధ్యక్ష, దీంట్లో ఎక్కడా కూడా మేము బియ్యాన్ని మేము ఈ రకమైన బియ్యం ఇస్తాము అని ఈ బియ్యానికి సంబంధించిన టాపిక్ ఎక్కడా ఈ మేనిఫెస్టోలో లేదు అధ్యక్ష.